అందరికీ నమస్కారం. మరి పిల్లలు మీద ఆధారపడకుండా మరి పిల్లలు ఎలా ఉండాలి, మరి కోడి ఏ విధంగా పిల్లల్ని పెంచుతుంది, మరి ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్న యాదగిరి గారి మాటల్లో విందాం. చెప్పండి.
జయ శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. కోడి పిల్లలు చేస్తుందండి. కోడి పిల్లలు చేసి ఫస్ట్ పిల్లలు చేసి పెద్ద చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద చేసి మళ్ళీ గుడ్లకు వస్తుందండి.
ఉమ్,
గుడ్లకు వచ్చి పిల్లలు చేస్తుంది. మళ్ళీ పిల్లలు చేసి మళ్ళీ ఫస్ట్ పిల్లల్ని దగ్గర రానియదండి.
ఉమ్, ఆ,
ఎందుకంటే ఆ పిల్లలు వాళ్ళని వదిలేస్తే మళ్ళీ రానియదు కదా దగ్గరికి. ఈ పిల్లల కాడికి ఆ పిల్లలు రా అంటే ఈ పిల్లల మీదనే ప్రేమ ఉంటుంది అన్నట్టు, ఆ పిల్లల మీద ఉండదు అన్నట్టు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మనం గిట్ట తల్లిదండ్రులని ఎంతసేపు ఉన్నా మనం మన పిల్లల మీద ఆధారపడొద్దు. నా పిల్లగాలు చేస్తారో చెయ్యరో చేస్తారో చెయ్యరో అనుకొని ఈ రోజులలో ఏం చేస్తున్నారంటే ఈ పిల్లలు గిట్ట పిల్లల్ని గిట్ట ఇబ్బంది పెడుతురండి ముసలోళ్ళు.
ఉమ్, ఉమ్,
ఎందుకు పెడుతున్నారు తెలుసా? నాకు ఆ డబ్బులు ఉండాలి, ఓ ఐదు లక్షల పది లక్షల ఇరవై లక్షల ఉంచుకోవాలని ఉపాయం చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే డబ్బులు మిమ్మల్ని ఏం చేస్తే ఆ డబ్బు మీకు పెద్ద మనుషులు అయినాక మీకు పిల్లలు సేవ చేయాలని మీరు అనుకుంటారు.
ఉమ్,
మీకు సేవ చేయాల్సిన ఆలోచన మీకు ఎందుకు వస్తుందండి?
అవును. ఉమ్,
మీకు సేవ చేయకుండా పిల్లలు ఆ భగవంతుడు మీ జీవిని తట్టున తీసుకుపోతే చాలదా? మీరు ధర్మంగా ఉండాలి.
ఉమ్,
మీరు మీ తల్లిదండ్రుల ఇబ్బంది పెట్టుకొని వచ్చి ఇవాళ నా పిల్లలు చేస్తారా ఇట్లా అనుమానం ఎందుకండి మీకు?
ఉమ్,
పది లక్షలు కావాలా, నాకు ఇరవై లక్షలు కావాలా, సగం తల్లిదండ్రులే ఇంటికి కొంప నిప్పు పెడుతున్నారు చెప్పాలంటే. ఏది ఆ పిల్లలకి గిట్లా పంచాయలు మాట్లాడకుండా చేసేది గిట్ల తల్లిదండ్రులు అజ్ఞానంలో పడి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే డబ్బు వల్ల ఏమవుతుంది, ఇవతల పంచాయలు పెడతారు. ఈ డబ్బు ఈడే తింటుండా, ఆ డబ్బు వాడే తింటుండా, ఈ డబ్బులు ఉంచుకుంటే వచ్చి ఆడబిల్లు ఎత్తుకొని పోవటం, అన్నీ కుళ్ళు కుట్రలు ఎక్కువ పెరుగుతున్నాయి అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఈ డబ్బులు వీళ్ళు ఈ కొడుకులు డబ్బులు తల్లిదండ్రుల కానీ ఉంచితే అవి ఖర్చు కాకముందుకే ఈ పిల్లలు వచ్చి ఎత్తుకపోతే మళ్ళీ డబ్బులు అంటారు రేపటి రోజుల.
ఉమ్, ఉమ్,
ఎట్లా అండి సమాజంలో చెప్పండి?
ఉమ్,
ఇక పంచాయలు పెరగకుంటే ఎట్లా పెరుగుతాయి అయితే కానీ ఎట్లా నిమ్మలంగా ఉంటారు?
ఉమ్, ఉమ్,
అందుగురించే మనం ఎంతసేపున తల్లిదండ్రులము పెద్ద మనుషులు పిల్లల మీద ఆధారపడొద్దండి.
ఉమ్, ఉమ్,
నీ ధర్మం ప్రకారం నువ్వు చేసేది చేస్తుండాలి, ఏదో కొద్ది గొప్ప చేతులు ఉంచుకోవాలి అంతేగాని ఈ ఎక్కువ మూట కావాలి ఇన్ని డబ్బులు కావాలని అట్లా టార్చర్ పెట్టొద్దు.
ఉమ్. అంటే మరి ఏ మాత్రం ఏం లేకపోతే, అంటే ముసలి వాళ్ళ దగ్గర ఏ ఆస్తులు లేవు, డబ్బులు లేకపోతే మరి వాళ్ళు మొత్తమే కొడుకులు కానీ బిడ్డలు కానీ పట్టించుకోక ఉంటారు కదా. అంటే కొన్ని డబ్బులు ఉన్నంత మాత్రాన చచ్చిపోయినాక మళ్ళీ వాళ్ళకే అవుతుంది కదా అని చెప్పేసి చాలామంది ముసలోళ్ళు చెప్పే మాట కూడా.
వాళ్ళకే వాళ్ళకే అయితే కానీ ఇప్పుడు ఏం చేస్తారు
కొంతమంది ఏం లేకుండా అప్పటికే పిల్లలకి అందరికి భూములు చేసి ఇచ్చినాక
పిల్లలకు? ఇప్పుడు పెద్ద మనుషులు ఏమనుకుంటారంటే మేము బలం మీద ఉన్నాము, పది లక్షలు ఇరవై లక్షలు పట్టుకోవాలని పట్టుకొని ఏర్పడాల ఏర్పడేద్దామని పిల్లల్ని చూస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ పది ఇరవై లక్షలు ఉండేయండి మీ చేతిలో.
ఉమ్,
ఎందుకంటే మీరు మంచిగా ఉన్నప్పుడే మీ పిల్లలు ఉబ్బిచ్చి ఉబ్బిచ్చి డబ్బులు వేసుకొని పోతారు వాళ్ళు.
ఉమ్.
లాస్ట్ కోసం మీ బాలజ్ఞానం వస్తారు, మీ చేతిలో పది రూపాయలు ఉండేవి, మీ డబ్బు ఉండదు మీ చేతిలో.
మరి ఎట్లా ఇప్పుడు చేత కాకుండా చేత కాకుండా అయ్యారు ఇప్పుడు వాళ్ళు పని చేస్తలేరు, వాళ్ళకి తిండి కానీ ఆరోగ్యం కానీ హెల్త్ మరి ఎట్లా అన్నట్టు.
తిండి ఏదున్నా ఈ పిల్లలే చూసుకోవాలండి. ఎంతసేపున మనం ఈ పిల్లలు సేవ, నీకు ఎంతసేపున లాస్ట్ మూమెంట్లో ట్రీట్మెంట్కి ఇట్లా అంత ఉండదండి.
ఆ, ఆ,
జారుడు పొట్ట ఒంటి మీద బట్టే, ఎంతసేపున ఇది చూసుకోవాలి.
ఆ, ఆ,
ఇప్పుడు పెద్ద మనిషి పైన ఈ హాస్పిటల్ తిప్పితే అది ఏముంటుందండి? హాస్పిటల్ తిప్పితే డబ్బులు వేస్ట్. కానీ ముసలితనం వచ్చినాక బాగా అవుతారా?
ఆ,
తృప్తి పడాలి, మనసు తృప్తి చేసుకోవాలి. ఎంతసేపు ఇక కొట్టిన వాళ్ళు తిట్టిన వాళ్ళకి ఆ దయా అని అట్లా ఉండాలి. కానీ వాని మీద కేసు పెట్టుడు, ఈయన మీద కేసు పెడితే ఏమొస్తుందండి అయితే కానీ ఎందుకు వద్దండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎంతసేపు కడుపులో దాచుకోవాలి అయితే కానీ
మరి ఆ పిల్లలు కొంతమంది మొత్తమే ఆ చూడని వాళ్ళు కొ- కొ- ఉన్నారు కొంతమంది.
పిల్లలు ఇప్పుడు ఇప్పుడు
కనీసం పిల్ల తల్లిదండ్రులకు కనీసం బుక్కడ అన్నం వే- వేయలేని పరిస్థితి. ఆ, మరీ నిరంతరం ఏదైనా చిన్న జ్వరం వచ్చినా లేకపోతే ఓ నొప్పుగోలు ఏదన్నా తెచ్చుకుందామంటే కూడా వంద రూపాయలు ఇవ్వమన్నా కానీ మరి ఇయ్యని పే- త- పిల్లలు కో-
ఇయర్ ఇయర్ అంటే వీళ్ళు కొద్దిగా పైసలు ఉంచుకున్న పైసలు అంటే లాస్ట్ మినిట్ డబ్బులు ఉంటలేవండి వీళ్ళ చేతిలో. ఎంత డబ్బులు దాచుకున్నా అవి పార్సల్ అయిపోతున్నాయి, ఎత్తుకపోతారు.
ఆ,
ఇప్పుడు ఆడపిల్ల ఎత్తుకపోతుంది, మరి ఏం అడుగుతారు వీళ్ళు పోయి?
ఆ, ఆ,
వీళ్ళు ఇచ్చుకుంటారు మంచిగా ఉన్నప్పుడే. అవి ఎట్లా వస్తాయి చెప్పు? ఇస్తుంది ఆడపిల్ల ఎంతసేపు ఎత్తుకపోవడం వరకే లెక్క, కానీ శాస్త్రం ప్రకారం అది పెట్టడం ఉండదు ఆమె వంతున.
ఆ,
ఎందుకంటే ఆశాలతో సమానం కూడా బిక్కుతుంది ఆడపిల్ల, దాని గుణతత్వమే అలాంటిది, ఎదురు పెట్టదు అయితే దాని శాస్త్రం అంతా పెట్టరు.
ఆ, ఆ. అవును, అంటే ఇక లెక్క.
దాని లెక్క వందలో ఒకరు నూటికొకరు ఉంటుండొచ్చు దేవతలు, కానీ ఉండరండి ఎక్కువ శాతం. అది ధర్మం అట్లా.
ఆ. మరి ఇప్పుడు పెద్ద మనుషులను ఎట్లా ఎట్-
పెద్ద మనుషులు ఈ డబ్బు కేసీఆర్ డబ్బు ఈ మంత్రులు పెట్టడం వల్ల మనకు పది ఎకరాలు ఉండి వాడు డబ్బు పెట్టడం, ఈ డబ్బులు ఏం చేస్తారు, ఆ డబ్బులు ఏం పరిశ్రమ పంచాయతీ పెట్టిండండి మన ఇళ్ళకు.
ఆ,
గవర్నమెంట్ వల్ల పంచాయతీ పెట్టిండి. ఇప్పుడు పథకాలు నువ్వు డబ్బు పంచించిన నెలకు నాలుగు వేలు ఇచ్చినాక ఈ డబ్బులు నువ్వేం చేస్తున్నావు అని కడికోసారి పంచాయతీలు అవుతున్నావు అంటున్నా. ఆ డబ్బు నువ్వు ఈయన పది ఎకరాలు ఉండి భూమి నువ్వు పైసలు ఇవ్వాల్సిన అవసరం ఏమని చెప్పు అయితే కానీ ఎవని తండ్రి తండ్రుల వానికే బాధ్యత చేయాలి, ఎవని కుటుంబానికి వానికే బాధ్యత ఒప్పచెప్పాలి.
ఆహా, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటిది నువ్వు ఇవన్నీ పథకాలు పెట్టి వాళ్ళ మొత్తం ఇల్లుని అన్నీ ఆగం చేస్తున్నావు సంసారాలని మొత్తం.
అవును.
పంచాయతీలు రావైతే కానీ ఈ డబ్బు ఎక్కడ పోతుంది, ఆ డబ్బు ఎక్కడ పోతుంది
ఉమ్, వచ్చిన పైసలు ఎక్కడ పోయినాయి, ఆ పైసలు ఎటు పోయినాయి?
అని పంచాయతీలు. అందు గురించి ఎవరి ఇల్లు ఎవరి ఇల్లు తృప్తిగా లేదండి. ఎంత ఆరాటం ఎంత విడిపోవటానికి కారణం గవర్నమెంట్ సిస్టమే అండి మనం.
ఆడపిల్లలు, అన్నదమ్ములు, ఆ ఈ ముసలోళ్ళు, ఈ ఈ ముసలోళ్ళు కూడా మీరు అన్నట్టు కొంతమంది సరే వీళ్ళకి ఎక్కువ ఇవ్వటము, వాళ్ళకి ఉంచుకోవడము, లేకపోతే ఇంకా ఆ, ఇవన్నీ కారణాలతోటి కుటుంబంలో అంటే ఏదైనా సమస్య అన్నదమ్ముల మధ్య వస్తే కూడా పరిష్కరించకుండా ఒక సైడు నీకు నీకు ఆ,
అవు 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 ముసలోళ్ళని ఇబ్బంది పెడుతురండి ఇప్పుడు ఎక్కువ శాతం అయితే పెద్ద మనుషుల్ని ఇబ్బంది పెడుతురు.
ఉమ్,
నేనేమంటున్నానంటే మరి సరే వాళ్ళు ఏం చేసారు ఏం సంగతి, మనకి ఎంతో అంతో సంపాదించారు, సంపాదించకున్నా కానీ మనం వాళ్ళని ముసలితనానికి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి.
ఉమ్,
వాళ్ళకి ఎంతసేపు ఉన్నా మాట మాట్లాడాలి, వాళ్ళకు ఏదో అప్పుడప్పుడు అంటే ఇడ్లీలో ఏదో బెడ్ ప్యాకెట్ ఏదో తీసుకుపోయి అప్పుడప్పుడు మాట్లాడి అమ్మకి దీనికి బజ్జీలు దీనికి అట్లా ఇయ్యటం అదే ధర్మం.
ఉమ్, ఉమ్,
కానీ నువ్వు వాళ్ళని టార్చర్ చేయొద్దు.
ఉమ్, ఓకే.
తల్లిదండ్రులను లాస్ట్ మినిట్ టార్చర్ చేస్తారు, పోటీన పడి ఎక్కువ ఇబ్బంది పెడుతురు, చాలా కూడిక పడిపోతురు.
ఆ,
ఆ పాపం వాళ్ళు ఏం చేసారు, కొందరు ఏమంటారంటే ఏ వాళ్ళ అత్తమామలు ఎస చేసిరా వాళ్ళు, వాళ్ళ కట్నే కావాలంటారు.
ఆ, ఆ,
వద్దండి, వాళ్ళ పాపం మనం ఎందుకండి పంచుకునేది?
ఉమ్,
వాళ్ళు దుర్మార్గమే పనిచేసారు, వాళ్ళు లంగతనమే చేశారు, వాళ్ళు మనకు అన్నారు, వాళ్ళ పాపం మనకెందుకండి అయితే.
ఉమ్,
కానీ వాళ్ళని ఏం చేయాలో వాళ్ళకు ధర్మం ప్రకారం లాస్ట్ మూమెంట్లో వాళ్ళకి ముద్ద వేయాలి, వాళ్ళని చూసుకోవాలి అంతే.
ఉమ్, ఉమ్, ఓకే.
బాగోగులు చూసుకో, అది ధర్మం అండి. వాళ్ళు చేసిరని వాళ్ళు ఇంకా టార్చర్ చేయొద్దు అయితే. చాలామంది అట్లా కొంత దగ్గరికి వస్తలేరు. ఈ ఆస్తులు వంచిచ్చి మాట కరువు అయిపోయింది తల్లిదండ్రులకు, కొడుకులు మాట్లాడతలేరు, దగ్గరికే వస్తలేరు అయితే.
ఉమ్, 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 ఆ,
కానీ ఎంత దుర్మార్గం అండి.
ఉమ్,
నీ ఆస్తి ఆడి కన్నా కష్టం చేసి చెమటూసి సంపాదించింది ఎందు గురించేనా?
ఉమ్.
మాట్లా మన కొడుకు మాట గిట్ట మాట్లాడతలేరండి.
కనీసం మాట.
ఆ తల్లి ఎంతసేపు ఉన్నా ఆ కొడుకు లంగ బాడకమైనా దొంగ బాడకమైనా కొడుకు మీదనే ప్రేమ ఉంటుందండి.
ఉమ్.
ఎంతసేపు ఉన్నా ఆ మనసు ఎప్పుడు పిల్లల మీదనే ఉంటుంది, కానీ ఆ పిల్లలకు ఉండదండి.
పిల్లల మీదనే. ఉమ్.
కానీ ఆ మూర్ఖత్వం పనులు మీరు చేయకండి.
ఉమ్.
ఎంతసేపు తల్లిదండ్రుల మించిన దైవం లేదన్నారు. ఎందుకు లేదు? ఎందు గురించే తల్లిదండ్రులు లాస్ట్ మూమెంట్లో మనం కాపాడేది వాళ్ళని.
ఉమ్.
వాళ్ళని మంచిగా ఉన్నప్పుడు కాదు నువ్వు చూసేది, రెక్కల బలం ఉన్నప్పుడు నువ్వేందే చూసేది అయితే నేను చేస్తున్నా నేను చేస్తున్నాని.
ఉమ్. ఉమ్.
వాళ్ళ చేత కానప్పుడు, వాళ్ళ శరీరం సహకరించినప్పుడు అప్పుడు నీ ధర్మం, అప్పుడు పని చేయాలి.
ఉమ్.
నువ్వు మంచిగా ఉన్నప్పుడు పది రూపాయలు ఉన్నప్పుడు అన్నీ కూడా గురించి నువ్వు తర్వాత పట్టించుకోకుంటే ఎట్లా?
ఉమ్.
అది కరెక్ట్ కాదు కదండి. అందుకు ముసలి వాళ్ళు విటిను గో పెద్ద మనుషులు వాళ్ళు వంద తిట్టినా మనకేం కాదండి, వాళ్ళు తిడతారు, మళ్ళీ దగ్గరికి తీస్తారు.
అంటే ఇప్పుడు ముసలి వాళ్ళు కూడా అంటే పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి కూడా. ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళకు దిమాకు కరెక్ట్గా పని చేయక ఏం చేస్తారంటే వాళ్ళు మనల్ని ఎప్పుడు ఏదో అంటుంటారు, కోడలు అని అంటారు, ఎవరినైనా అంటుంటారు.
ఉమ్. ఆ.
అంటున్నా వాళ్ళ మాటలు పట్టించుకోద్దండి.
అదే ముది ముది వయసు ఏదో వయసులో కొంచెం మాట ఆ, మాటలు అటు ఇటు పోతుంటాయి అంటారు వాళ్ళకి.
వాళ్ళు మైండ్ ముది వయసులో ఎంత ఇప్పుడు ఇతరులు గిట్ల ఎంతసేపున వాళ్ళు అన్నది పట్టించుకోరండి జనం.
ఉమ్.
ఎంతసేపున ఈ కోడళ్ళు కొడుకులు అన్నదే పట్టించుకుంటారు. వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు కదా, వాళ్ళు మారిపోయింది, ముతి మధ్య తప్పారు.
ఉమ్. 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 ఆ.
వాళ్ళు ఎంత అన్నా ఏం కాదండి, కానీ మనం వాళ్ళని అనకూడదండి లాస్ట్ మూమెంట్లో.
ఆ.
అందుగురించే తల్లిదండ్రుల మించిన దైవం లేదండి. వాళ్ళని మంచిగా చూసుకోవాలి అయితే కానీ. సరే ఆ రోజులలో ఎట్లా జరిగిందో ఏం సంగతి కానీ పోటీ పెట్టుకోవద్దు మనం.
ఉమ్.
ఇప్పుడు తల్లిదండ్రులకు పిల్లలు ఐదుగురు ఉంటే ఐదుగురు చూస్తారని గ్యారెంటీ లేదండి. ఎవరికో ఒకరికి ఇద్దరికే ఉంటుంది ప్రేమ, అందరికి ఉండదండి.
ఉమ్.
వచ్చినోడి దగ్గరికి వచ్చినోడైనా సూ కనిపెట్టుకుంటుండాలి. ఆడు రాలేదు ఈడు రాలేదు అంటే వచ్చినోడు చేస్తుంటాడు, అందరు చేయరండి. ఎవని కర్మ ఆడే అట్లా.
ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళు ఇట్లా కూడిక పడుతుండే, ముసలు ఆడెందుకు వస్తలేడు ఆడెందుకు వస్తలేడు అని ఇట్లా ఉంటుంది అన్నట్టు అట్లా.
ఆ. ఆ, ఇది కూడా ఈ ముసలి వాళ్ళు కూడా సరే వీడు ఇట్లా వాడు అట్లా, లేదా ఒక- ఒకనికి ఒక్కసారి పది రూపాయల కళ్ళ ముంగట ఒక కొడుకు ఎక్కువ ఇచ్చి ఇంకొనికి ఇవ్వకపోయేసరికి ఆ ఇక నాకు ఆ ఇక ఎట్లయినా నువ్వు అది అని చెప్పేసి ఆ నుంచి అన్నదమ్ముల మధ్యలో కూడా ఇక ఇక పంచాయతీ స్టార్ట్ అవుతుంది.
అట్లా గిట్ల ఉంటుంది. పంచాయలు వస్తున్నాయి.
వీళ్ళు కూడా ఒక్కొక్కసారి పార్షియాలిటీ అనుకో మరి ఏదనుకో ఒక్కొక్కసారి ఆడపిల్లకి ఇవ్వటము, లేకపోతే ఒకసారి ఓ కొడుకు ఎక్కువ ఇవ్వటమా, సరే ఏదన్నా కొద్దిగా చేసినప్పుడు ఇక ఆడ పంచాయతీ స్టార్ట్ అవుతుంది.
అందుగురించి పిల్లలకి ఎంతసేపు ఉన్నా ఆడపిల్లల కట్నం రూపకాలని పంపించాలండి.
వెనకటి నుంచి కూడా ఉమ్,
వెనకటి నుండి అయినా అదే ధర్మం అండి. ఎందుకంటే మనం ఇక్కడ అన్నదమ్ముల ముగ్గురు అన్నదమ్ముల ఉండి మనం ముగ్గురం ఆస్తులు పంచుకొని మనమే పంచాయతీ పెట్టుకుంటున్నాం.
ఉమ్,
మనకు ఆడపిల్ల ఉండి పాలల పంచాయతీ మనకే ఉంటే మళ్ళీ ఆడదాన్ని మంచిగా ఉండకుండా దాన్ని తీసుకొచ్చి ఇల్లు ఇరికిస్తే ఎట్లా న్యాయం అండి?
పాలోళ్ళ పంచాయతీ అన్నట్టు మనకే ఉంటే
మీ తల్లిదండ్రులకైతే కానీ దాని ధర్మమే అండి. మీరు సంపాదించరండి, సంపాదించలేదు.
ఉమ్,
మరి అయాల మీరు ఏం చేసిర్రు?
ఉమ్,
మేము చిన్నగా ఉన్నప్పుడు ఆ పిల్లకు మరి కట్నం ఎక్కువ ఇవ్వకపోయినాం, అయాలనే ఎకరం రెండు ఎకరాలు అమ్మి కట్టపోయినాం, మరి అయాలనే ఇయ్యపోయినా భూమి ఇస్తే ఎటన్నా పక్కకున్న భూమిని మరి ఇవాళ పెళ్ళి అయినాక ఇస్తంటే ఎట్లా అండి?
ఉమ్, అనేది ఉమ్,
అట్లా కొంత పంచాయతీలు అవుతున్నాయి, కోర్టులు నడుస్తున్నాయి.
పంచాయతీ అవుతుంది.
అట్లనైనా ఈ కోర్టులు లాయర్లు మన వల్ల బాగుపడుతున్నారు.
అది చాలా తప్పు.
వాళ్ళు వాళ్ళది ఏముంటుంది, ఈయనకి పంచాయతీ ఆయనకి పంచాయతీ వాళ్ళ కడుపులు ఉంటాయి వాళ్ళవి.
ఉమ్,
కానీ ఎంతసేపున ధర్మం ప్రకారం వెనక నుండైనా మనకు ఆడపిల్లకు కట్న రూపకాలను పంపించేది, అవసరం పడితే అక్కడ ఏదైనా కొనిచ్చేది, లేకపోతే మన కాడ కట్నం ఇయ్యలేకుంటే అప్పుడే ఎకరం రెండు ఎకరాలు అప్పుడు అట్లు ఇచ్చేది.
ఆ, ఉమ్, అట్లా ఇచ్చేది.
కట్నం కిందకి ఇస్తే అది లెక్క వేరు. నువ్వు కట్నం ఇయ్యకుండా ఇస్తే నువ్వు భూమి అంటే భూమి ఇస్తారు, కానీ మనకి ఎంతసేపు ఆడపిల్లని మన పక్కన పెట్టుకోవద్దండి.
అవును. అరుణం ఇచ్చేది పశువులు ఇచ్చేది అప్పుడు భూమి. ఆ! హ్మ్.
అట్లా తల్లిదండ్రులకి గిట్ట అర్థం చేసుకోవాలి, పంచేయొద్దు. ఆడపిల్లకి ఎంతసేపు కట్నం పైసలు పెట్టి కొనియండి, లేకపోతే ఇక్కడ అమ్మి, లేకపోతే దూరంగా ఉంటే
ఏదైనా కార్యమైనా ఏదైనా చూసుకోవాలి, పెట్టాలి అది గాని.
చూసుకోవాలి. ఫస్టే మాట్లాడి భూమి ఇస్తే అంటే ఫస్టే కట్నం కిందకే భూమి అండి, అట్లా ఉండాలి.
ఆ! కానీ తర్వాత పాలోళ్ళలాగా ఆళ్ళ భూమి.
కానీ నువ్వు అది అదైనా సపరేట్ ఉంటేనే ఇవ్వాలి. నువ్వు అలా ఇరికిచ్చిపోవద్దండి. నువ్వు పిల్లల కానీ పిల్లల పంచాయలు పెట్టిపోతున్నావు, నువ్వు ఇంటికి నిప్పు పెట్టిపోతురు ఆడాడ.
ఆ! అవునవును.
చెప్పాలంటే తల్లిదండ్రులు బిర్రుగా పెట్టిపోతురు, వాళ్ళ అజ్ఞానాలు పడగా పిల్లలకి ఆగం చేసిపోతురు.
తల్లిదండ్రులు. అవునవును. ఆ!
అందుగురించి ఆ పొరపాట్లు పనులు చేయొద్దండి. ఎంతసేపున కట్కం రూప్ కట్నం రూపకాలనే మనం ఆడపిల్లని ఒప్పజెప్పాలి అవతల వాళ్ళకి.
అంతే.
ఒప్పజెప్తేనే మనకు ముందు భవిష్యత్తు నడుస్తుంది, ప్రేమలు ఉంటాయి. నువ్వు ఆ పిల్లని గిట్ట ఇళ్ళ పెట్టిపోతే ఎట్లా అండి, ఇది కరెక్ట్ కాదు.
దానివల్ల మొత్తం ఆడపిల్లలు, అన్నదమ్ములు ఎ ఎక్కడి ఎక్కడికక్కడ.
అందుగురించి పంచాయలు అవుతున్నాయి, విడిపోతురు మొత్తం. ఇవాళ ఆడపిల్లలు ఏదైనా పెళ్లి చేసుకోవాలన్నా పిల్లల్ని మేనోళ్ళకి ఇచ్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే అహంకారం పెరిగిపోయింది.
అవును.
అహంకారాల వల్ల ఇవన్నీ ఈగోలు అడ్డొచ్చి మొత్తం నాశనకాలానికి వచ్చింది, వినాశనానికి వచ్చింది తప్ప ఏం లేదండి. మీరు తింటుంది అన్నమేనండి, గడ్డి అయితే ఏం తింటలేరు. కానీ మీకు అర్థం అర్థం అయితలేదు.
హ్మ్.
ఇప్పుడు గుణవంతుడు గుణవంతుడు ఎక్కడుంటాడండి? గుణవంతుడు మనకెంతసేపు ధర్మం ప్రకారం ఉంటాడే గుణవంతుడు.
హ్మ్. హ్మ్.
ఆస్తుల మీద ఉన్నోడు ఎక్కువ జ్ఞానం ఉండదు అయితే.
హ్మ్.
ఎంత అరాచకాలు ఉంటాయి కొందరు తెలుసు అయితే, కానీ అహంకారం ఎక్కువ ఉంటుంది ఆస్తున్నోనికి.
హ్మ్.
మనం ఆస్తి లేదు మనోనికి, మనం అయ్యాలి ఆస్తిలోనికి ఇచ్చిన మన అక్కని, మరి వాళ్ళ ఆ పిల్లకి ఇవ్వాలంటే ఇవ్వలేకపోతున్నా మన పిల్లని ఎట్లా అండి?
హ్మ్.
ఇది తప్పేనా? మరి వాళ్ళ ఆస్తిలోనికి ఇస్తే మనకి ఇంత ఆస్తి ఉండునా?
హ్మ్. హ్మ్.
ఉండకపోవు కదా. ఎందుకంటే ఇట్లా అజ్ఞానంలో పడిపోయారు అయితే. కానీ మన తల్లిదండ్రులు చేసిన మోసానికి మళ్ళీ మీరు గిట్ట అలా మోసం చేస్తారు, అది కరెక్ట్ కాదండి.
హ్మ్.
ఎంతసేపు ఉన్నా మన మేన పిల్లలే కానీ ఎవరన్నా ఉండే ఇచ్చుకోవాలండి. గుణవంతుని మించింది భూమి మీద ఎవరు లేడు. ధనవంతుడు ఎంతసేపు ఎప్పుడు కాలేదు తెలియదు ధనవంతుడు, కానీ గుణవంతుడు ఎప్పటికీ వెనక పోడండి.
హ్మ్. హ్మ్.
గుణవంతుడు ధర్మం ప్రకారం నడుస్తాడు.
హ్మ్.
ఇవాళ ఆస్తి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆస్తిని ఎప్పుడు నమ్మరాదండి.
హ్మ్. హ్మ్.
సంసారం సాతిముత్యం అంటారు కదా, అందుగురించే ఎప్పుడు ఆస్తిని నమ్మరాదండి.
హ్మ్.
ఎప్పుడు ఏమయ్యేది తెలియదు, ఎప్పుడు ఏం జరగబోయేది తెలియదు. ఇట్లా ఉన్నోళ్ళు అట్లయితారు, అట్లా ఉన్నోళ్ళు ఇట్లా అవుతారు.
హ్మ్.
జై శ్రీరామ్ సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.